Nellore జిల్లా ఉదయగిరిలోని స్థానిక శ్రీశక్తి భవనంలో మంగళవారం మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా బండగానపల్లి ఎంపీటీసీ కాకు విజయమ్మ తన భర్త కాకు వెంకటయ్యతో కలిసి నేలపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. సర్వసభ్య సమావేశంలో అధికారులు సాకులు చెప్తున్నారు తప్ప సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా అసంపూర్తిగా ఉన్న ఉదయగిరి బండగానిపల్లి నిర్మాణంలో తీవ్ర జాప్యం నెలకొనడంతో సుమారు 16,000 మంది జనాభా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రతి సమావేశంలో రహదారి పనులు పూర్తి చేస్తున్నామని చెబుతున్నారు తప్ప కార్యరూపం దాల్చలేదని వాపోతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
బిఎల్సి స్కీమ్ కింద 379 హౌసెస్ అనేవి ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇందులో బీబీఎల్ స్టేజ్లో 23 హౌసెస్ ఉన్నాయి. బేస్మెంట్ లెవెల్లో 187 హౌసెస్ ఉన్నాయి.
ఈ ప్రోగ్రెస్ ఏ స్థాయిలో ఉన్నారు, ఏ చేస్తున్నాం అనేది తెలియజేస్తే రిక్వెస్ట్ చేస్తాం.
ఈ వీడియో మన దాంట్లో
ఎందుకు పుట్టారో, ఎందుకు పెరిగారో, బియ్యం పుచ్చిపోతాడో అని పుట్టారు.
మరి మీరు ఎందుకు సార్ రిక్వెస్ట్ పెట్టారు ఎంఆర్ఓ గారికి?
ఇది మీరు తీసుకోండి సార్, తీసుకొని మీరు
ఎంఆర్ఓ గారికి తెలియదు. ఎంఆర్ఓ కొత్తగా వచ్చారు, వాళ్ళకి తెలియదు, ఈ సబ్జెక్ట్ తెలియదు వాళ్ళకి.
దీని ప్రకారంగా నేను ఎస్టిమేట్ వేసి 2 డేస్లో ఇస్తా.
సార్ 2 డేస్ కాదు, మీరు 10 డేస్ తీసుకోండి.
ఓకే.
కానీ ఇదనేది ఫస్ట్ ప్రయారిటీ కదా.
మీరు ప్రపోజల్ అయిందా లేదా, వాళ్ళ కాడి నుంచి క్లియర్ అయిందా లేదా అది చెప్పండి.
పోయిన వారం వచ్చి మా డిఈ గారు, ఎమ్మెల్యే గారు నెల్లూరు పోయారు. రమ్మంటే పోయి రావడం జరిగింది.
ఎవరు
ఈయన కూడా జేఈ.
పక్కన లేదు, దాదాపు అక్కడికి 5-6 కిలోమీటర్స్ ఉంటుంది.
రూపాయలు అంతకు ముందు చేసిన అతను చేస్తే దినసరి కూలి 270 నుంచి 300 వచ్చింది. ప్రతిసారి మా గత 12-13 సంవత్సరాల నుంచి మా ఊరు నెంబర్ 1గా ఉన్నది. ఫ్రాడ్ జరగకుండా పని చేస్తూ ఇవాళ అసలు లేకుండానే చేశారు. అంతకుముందు అంతా దోచుకొని తిన్నారు. నేను మా మిస్సెస్ సర్పంచ్ వచ్చిన వాళ్ళకి అన్ని ఖండితం చేసిన, కానీ ఇవాళ అసలు పనే లేకుండా చేసేసారు.
మిగతాదంతా ఏం చేస్తున్నాం. కానీ సార్ ఏమంటున్నారంటే 6 కిలోమీటర్స్కి మీరు లెటర్ పెట్టండి. ఇంతకుముందు కూడా మేము
మొత్తం రోడ్డు అంతా
ఫారెస్ట్ మిగతా 3 కిలోమీటర్స్ కూడా మీరు ఆల్రెడీ వేసేసారు.
కాదు కదా, రెవెన్యూ ల్యాండ్ కదా.
అది దానికి కూడా మేము
మీరు తార్ రోడ్ వేసింది కూడా మా ల్యాండ్లోనే అంటున్నారు.
మళ్ళీ బయటకు వచ్చారా?
మళ్ళీ ఇప్పుడు ల్యాండ్ ఇవ్వాలా?
అంటే మళ్ళీ బయటకు వచ్చింది కదా.
క్లియర్ అయిందని చెప్పేసి లెటర్
అదే సార్, రిపోర్ట్లో రాస్తా.
కాకపోతే నాయక్ సార్
టెక్నికల్ ఆఫీసర్ ఉంటారు, నాయక్.
నేను పోతాను, రేపే పోయేస్తాను.
అతని దగ్గరికి పోతే మీకు సైట్ క్లియర్గా నాయక్ సార్ మా డిస్టిక్ ఆఫీస్లో టెక్నికల్ అసిస్టెంట్ సార్, టెక్నికల్ ఆఫీసర్ ఉంటారు.
నాయక్ జిల్లా.
అతనే చూసేది ఈసీ ల్యాండ్స్ ఇవన్నీ కూడా ఎఫ్సీ.
మరి ఇప్పుడు మేము గెలిచి ఇప్పుడు ఇంకా రేపు సమావేశంతో ఇంకొక సమావేశం ఉంది మాకు. 5 సంవత్సరాల నుంచి ఆ ఘాట్ రోడ్డు విషయంలో 2.5 కిలోమీటర్లు, ఆ 2.5 కిలోమీటర్లు 5 సంవత్సరాల నుంచి అంతకుముందు ఉన్న గవర్నమెంట్లో కూడా ఒకటే గల్బాలు జరుగుతున్నాయి. ఈ రోజుకి ఆ పని పూర్తి కాలేదు. ఈరోజు మెటలకు కూడా 10 లక్షలకి 4 అన్నా ఇవ్వండి అని మీరు బతిమలాడుతున్నారు.
అవును
ఆర్ఎంబి వాళ్ళు మా ప్రజల కోసం బతిమలాడుతున్నారు. మరి అదే అధికార గవర్నమెంట్లో ఒకప్పుడు ఇదే గవర్నమెంట్లో 20 లక్షల రూపాయలు అక్కడ వర్క్ చేశారు మెటల్.
అవును సార్,
ఇదే ఫారెస్ట్ వాళ్ళు 5,60,000కి వర్క్ చేసుకుని బిల్లులు తెచ్చుకున్నారు. 1,20,00,000కి మొత్తం సైడ్ వాల్స్ అంతా నిర్మించి కాంగ్రెస్ గవర్నమెంట్లో మొత్తం బిల్లులు కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఆ రోజు ఏం లేనటువంటి ఇబ్బందులు ఈరోజు ఆ 2.5 కిలోమీటర్లకి ఇంతలో ఉన్న హైవేలు వేస్తుంటే ఎక్కడా లేనిది ఆడున్న 15,000 మంది ప్రజలకి నడవడానికి కూడా దోవలేనటువంటి దుస్థితి ఏర్పడింది.
మీరు చెప్పింది కరెక్టే.
ఉందని చెప్తాం. మరి ఈరోజు మెటల్ కూడా మేము ఇచ్చేటట్టు లేదు, గవర్నమెంట్ ప్రపోజర్లు ఎన్నికి పంపిస్తుందనంటే ఇక మాకు శాశ్వతంగా రోడ్డు లేనట్టే కదా. మరి ఫారెస్ట్ వాళ్ళేమో మాకు పర్మిషన్ ఇచ్చినారని వీళ్ళండ్రి, రెవెన్యూ వాళ్ళేమో మేము మీకు భూమి అప్పు చెప్పినామని వాళ్ళండ్రి, మీ కాడికేమో మాకేం రాలేదు అని మీరండ్రి. ఒక 2 కోట్లతో మంజూరైందని మాజీ ఎమ్మెల్యే ఒక బండగానిపల్లి దగ్గర ఒక బోర్డు వేస్తాడు ఆయన. ఇప్పుడు మేము జనాల తరపున వచ్చి జనాలు ఇచ్చేసి ఆ ఘాట్ రోడ్డు పరిస్థితి ఆ విధంగా ఉంటే అసలు ఆ ఫైల్ ఏమైంది, ప్రభుత్వ అధికారులు ఏం చేస్తుండ్రు? మరి ఈ రోజుకి రోడ్డు లేని గ్రామాలు మాయి ఏమి దుర్మార్గం, ఎవరు చేయాలి దీన్ని? ఆ పార్టీ వాళ్ళు వస్తే ఈ పార్టీని అడగమండ్రి, ఈ పార్టీ వాళ్ళు వస్తే ఆ పార్టీని అడగమండ్రి. వాళ్ళు ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారు, వీళ్ళు ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారు అంటే ఇప్పుడు ప్రజలు అసలు కనీసం రవాణా సౌకర్యం కల్పించేటట్లు ప్రభుత్వం
ఇప్పుడు మీరు మాట్లాడండి, తప్పేముంది, తెలిసిపోద్ది కదా.
ఫారెస్ట్ వాళ్ళు ఎలా చెప్తారు? సరే వాళ్ళకి ఇచ్చుంటే ఇవ్వండి, ఆ కాపీ అందరికి ఇవ్వండి, గెలిచిన ఎంపీటీసీ సర్పంచ్ అందరికి ఇవ్వండి. మాకు కూడా మేము రేపు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాం.
మేమే పోతాం లాస్ట్కి ఫైనల్.
ఇవ్వండి ఆ కాపీలు ఇవ్వండి మాకు
కాపీ ఇవ్వండి,
ఎఫ్ఆర్ఓ గారు,
ఇవ్వండి.
కాపీ ఇవ్వండి మాకు, మేమే పోతాం.
ఏమండి ఎఫ్ఆర్ఓ గారు,
మరి సారేమో 10 లక్షలు మెటల్ కూడా నీకు శాంక్షన్ లేదని సారే చెప్పా.
మొన్న ధర్నా చేసినారు, 10 లక్షలు మెంటలు చేసినారు మళ్ళీ.
జీతాలు ఈ వాళ్ళకి తీసుకుపోయి మీ అప్పుడు తెలుసుద్ది మీకు బాధ.
లేకపోతే ఊర్లో వచ్చి మీటింగ్ పెట్టి రేపు మిమ్మల్ని కొట్టిస్తాడా? అప్పుడు తెలుసుద్ది మీకు. మీ స్టాఫ్ అంతా రండి, దాని మీద ఉండేవాళ్ళు. మీరు అందరు జీతాలు తీసుకోవాలా, వాళ్ళేమో బజార్లో పెట్టి తిరగాల? ఏం మనుషులయ్యా మీరు?
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls coord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.